ఇది 4 ఈతలు అవి ఈతది 4-5 రోజుల పూటకు నేను 13-14 లీటర్ల పాలు విన్నా.
ఆహా. పూటకు 10.
14 లీటర్ల పాలు విన్నా.
హుహు.
14 లీటర్ విన్నా కానీ నేను చెప్పేది 9-10 లీటరే.
హుహు. ఓకే. నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి యాక్చువల్ ఇది సింగంపల్లి విలేజ్, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే యాక్చువల్లీ మన రైతు వచ్చేసి అవుర్పల్లి విలేజ్, మాడుగుల మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే ఇక్కడ మనం ఎందుకు వస్తాం అంటే చాలా సంవత్సరాలుగా చూస్తున్నాం మనం, ఎక్కువ రైతులు అయితే డైరీ ఫామ్లు స్టార్ట్ చేసి మెయింటైన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఇది అర్జెంటా? రేపు పెడుతున్నా, ఎల్లుండి పెడుతున్నా వీడియో? సరే, ఓకే ఓకే.
మెయింటైన్ చేసి మధ్యలో కొన్ని కారణాల వల్ల మరి తీసేయడం అయితే జరుగుతుంది. అలా కాకుండా మరి గణేష్ గారు అయితే వారికి అంటే వేరే ఇంకా మనకు గొర్రెలు, తర్వాత కొత్తగా మనకు ట్రాక్టర్ తీసుకొని మరి గడ్డి కట్టలు కట్టేటువంటి యంత్రాలు ఇట్లాంటివి తీసుకున్నారు.
అవునవును.
మరి అందు కారణంగా ఆవుల మెయింటెనెన్స్ అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఉంటే మా దగ్గర ఒక 5-6 ఆవులు ఉన్నాయి, తర్వాత మరి పేలు కూడా ఉన్నాయి, అవి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి వాటి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే, నా పేరు గణేష్, మాడుగుల మండలం, అవురుపల్లి.
ఓకే, సరే, నేను అడిగితే ఇప్పుడు మీరు ఆవుల ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆవులను మెయింటైన్ చేస్తున్నారు?
ఇది నేను నా తెలివి లేనప్పుడు సంది చేస్తాను సార్. నా తెలివి లేనప్పుడు ఇంత బచ్చగాడినప్పుడు సార్ మెయింటైన్ చేసిన.
ఓకే, అంటే మీ దగ్గర ఎలాంటి ఆవులు మెయింటైన్ చేసుకుంటూ వస్తారు మీరు?
మేము మాకు ఫస్ట్ చిలక ఆవులు చేసినాం, భూమి పోటీ తిరిగి ఆవులు చేసినాం.
ఓకే.
చేసినాక షెడ్ వేసుకున్నాక ఈ ఆవులు చేసినాం. ఇక
ఆహా. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆవులు ఏమి ఆవులు ఇవన్నీ?
ఇవన్నీ ఇప్పుడు హెచ్ఎఫ్ సంబంధించిన ఆవులే.
మొత్తం హెచ్ఎఫ్ సంబంధించినవే. ఓకే, అయితే ఇట్లా హెచ్ఎఫ్ సంబంధించిన ఆవులు మీరు అంటే ఈ పెద్ద ఆవులు కదా, ఇవి ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
ఇప్పటికి మేము చేయబట్టి కూడా ఇప్పటికి 20 సంవత్సరాలకు వస్తాం.
ఆహా, అంటే ఈ ఆవులు మనకు ఈ హెచ్ఎఫ్ ఆవులు.
ఈ హెచ్ఎఫ్ ఆవులకు కూడా వచ్చి కూడా ఇప్పటికి 12 సంవత్సరాలకు వస్తాం.
అదే అంటున్నా. ఓకే, సరే. అయితే మీ దగ్గర మొత్తం ఎన్ని ఆవులు ఉంటాయి?
ఇప్పుడు నాలుగు ఆవులు ఉంటాయి, 2 పేయలు ఉంటాయి.
4 ఆవులు 2 పేర్లు, అంటే మొత్తం ఎన్ని ఉంటాయి?
మొత్తం కలిసి 7-8 ఉంటాయి. అక్కడ 4 ఉంటాయి కదా, కానీ మొత్తం 15 ఉంటాయి.
7-8 ఉంటాయి.
కానీ కొన్ని ఉంచుకుంటా అన్నట్టు.
ఓకే, సరే. అయితే ఇప్పుడు మీరు అంటే మీ తీద్దాం అనుకుంటారు కదా ఆవులను, ఎందుకు అసలు మీరు తీయాలనుకుంటున్నారు?
నేను ఎందుకంటున్నా అంటే మనకు టాటర్ ఉంది, గొర్రెలు ఉన్నాయి, దాని వలన మనకు తిప్పలవుతుంది. ఆవులను తీసేయాలనేది లేదు సార్. మనకేముందని అంటే దాని వలన ఇక్కడ పోతే అక్కడ వచ్చేటోళ్ళు లేరు, అక్కడ పోతే దీంట్లో మేత వేసేటోళ్ళు లేరు. అట్లా గురించి తిప్పలవుతుంది.
ఓకే, అంటే వీటిని చూసుకోవడం ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు తిప్పలవుతుంది.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఇవి మొత్తం ఎన్ని మీరు తీయాలనుకుంటున్నారు?
నేను 4 ఆవులు 2 తరపులు.
ఓహో, 4 ఆవులు 2 తరపులు. ఓకే, ఈ 4 ఆవులు మొత్తం హెచ్ఎఫ్ఏనా అవి?
ఇక మొత్తం హెచ్ఎఫ్కి సంబంధించిన.
హెచ్ఎఫ్ఏ. అయితే ఒక్కొక్క ఆవు అంటే ఎన్ని ఈతలు పడ్డది, ఎన్ని పాలు ఇస్తుండే మీకు?
ఒకటి ఇప్పుడు ఈంతే మూడో ఈతకు 3 ఈతలు పడ్డాయి. ఇప్పుడు ఈంతే రెండు రెండు ఈతలు ఈనాయి, ఇంకో ఈత ఈంతే ఇప్పుడు ఈంతే మూడో ఈత.
ఓకే. మూడో ఈత. ఓకే. అంటే ఇవి మీ దగ్గర పుట్టి పెరిగినాయా లేకపోతే ఇవి ఉన్నాయనా?
నేను నా దగ్గర పుట్టినవి ఇగో ఇవి, ఇక ఇవి అయితే కొన్నవే అన్నీ.
ఆహా.
ఇది ఇది అది కొన్నదే.
ఓకే. మీ దగ్గర పుట్టినవి ఉన్నాయి, తర్వాత కొన్నవి కూడా ఉన్నాయి. సరే.
ఇగో పూటకు నా తానైతే 10, 11 లీటర్ పాలు విన్నా. ఇప్పుడు 8 లీటర్ మినిమం పెట్టుకోరి, అట్లా కూడా పెడుతున్నాం.
ఓకే. అంటే 10-11 లీటర్లు ఇచ్చింది.
10, 11 లీటర్ విన్నా.
అయితే మీరు ఎట్లా మెయింటైన్ చేసారు మళ్ళీ? దాని ఏం పెట్టారు మీరు?
దానా మేము పత్తి చెక్క, కందిపోటు, గోధుమపోటు, మక్కపిండి.
ఓకే. ఎంత పెట్టారు వాళ్ళు?
ఇక ఇగో 30 30 వేస్తా ఒక్కొక్క.
అంటే మామూలుగా ఒక 5 కిలోలు అట్లుంటుందా?
5 కిలోల పైన ఉంటుంది. 5 కిలో, 5-5 కిలోలు.
5. ఓకే. సరే. అయితే ఇప్పుడు అన్నీ దాదాపు 2 ఈతలు పడ్డాయి, 3 ఈతకు రెడీగా ఉన్నాయి.
మూడో ఈత కిరణాయి ఉన్నాయి.
ఓహో.
ఈ ఆవు రెండో ఈత ఈనది, ఇప్పుడు మూడో ఈత. పాలైతే నా తాన 11 లీటర్ పాలు విన్నా నేను. ఇంకా నేను అమ్మేటోళ్ళకి ఎక్కువ చెప్తలేను, ఎందుకంటే నువ్వు 8 లీటరే చెప్తున్నా.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉందా?
ఇప్పుడు ఇరవై ఉంది.
ఆహా.
ఇప్పుడు ఇంకా నెల 15 రోజులు ఇంత 10, 15 రోజులు
ఎన్ని నెలలు పడుతుంది ఇంకా? 15 రోజులు అయింది. ఓకే.
నెల ఇక 15 రోజులు అటు ఇటు. ఇది 4 ఈతలు అవి ఇంతది 4-5 రోజుల.
ఆహా.
పూటకు నేను 13, 14 లీటర్ పాలు విన్నా.
పూటకు 10.
14 లీటర్ పాలు విన్నా. 14 లీటర్ విన్నా కానీ నేను చెప్పేది 9, 10 లీటరే.
ఓకే. అట్లనే చెప్పండి.
ఇది హెచ్ఏపి అవే రెండో ఈత, మూడో ఈతకి ఇరవై ఉంది. ఇది 10 లీటర్ ఇస్తుంది కానీ 8 లీటర్ మినిమం.
ఓకే. ఎన్ని ఈతలు పడింది మీ దగ్గర?
మా తాన 2 ఈతలు పడ్డది.
2 ఈతలు పడింది.
ఇప్పుడు ఈత మూడో ఈత.
మూడో ఈత. ఓకే.
ఈ ఆవు ఇది హెచ్ఏపి, ఇది మూడో ఈత. మా తాన 10 లీటర్ 11 లీటర్ ఇచ్చింది. ఇప్పుడు 9 లీటర్ మినిమం.
ఓకే. ప్రెగ్నెన్సీ ఎన్ని ఉంది కూడా చెప్పండి.
ఇంకా నెల అయితే ఇంతది.
ఓకే. ఇది కూడా నెల తింటుంది. రండి.
సంవత్సరాల పేయ, 2 సంవత్సరాలు.
ఎంత? 2 సంవత్సరాలు. ఓకే. ఇది ఏది జాతి మనకు?
ఇది హెచ్ఏపి.
HF. Okay. ఇప్పుడు
4 నెలల సుడి ఉంది.
ఓకే. ఇది హెచ్ఎఫ్.
ఇది హెచ్ఏపి పేయ సంవత్సరంన్నర ఉంటుంది, కట్టలేదు ఇది.
ఓకే. ఎన్ని నెలలు ఉంటే సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర ఉంటుంది.
ఈ మీ ఆవుల గురించి అన్నీ చెప్పారు. అయితే వీటిని మెయింటెనెన్స్ చేయడం అనేది మీరు ఎట్లా చేసారు? అంటే ఇక్కడ షెడ్లోనే ఉంచి మెయింటైన్ చేసిరా?
షెడ్డనే ఉంచి మేత కోసం పడతాం కోసం
అది ఉంచేయి, మంచిగా వస్తలేదు అన్నమాట.
అది షెడ్లోనే ఉంచుతాం.
అది మేత కోసుకొస్తాం, పట్టి పోస్తాం అంతే. ఇప్పుడు పోసినాం మళ్ళీ పొద్దున్న వస్తుంది.
ఓకే. మీరు ఏమైతే వీటిని మెయింటైన్ చేసారు?
ఇంకా మేము కొవాన్ సూపర్ వేర్, అది సూపర్ వేపరే.
ఓకే, ఇంకా కోవానే ఉందా? సూపర్ పేరా? కోవా. ఓకే, సూపర్ పేరు ఉంది. ఓకే, ఈ సూపర్ పేరుతో వీటిని మెయింటైన్ చేసారు. అంటే బయట తిప్పడం ఏమన్నా అలవాటా వీటికి?
లేదు లేదు లేదు, ఏమైనా షెడ్లకెళ్ళి ఈయన మేత ఇళ్ళనే దాన ఇళ్ళనే నీళ్ళు, ఇళ్ళకెళ్ళి బయటికి వెళ్ళేది.
ఓకే. ఓకే సరే, అయితే ఒక్కసారి చెప్పండి మళ్ళీ, ఎన్ని రకాల దానా వాడేది మీరు?
పత్తి చెక్క, మక్క పిండి, కందిపొట్టు, గోధుమ పొట్టు.
ఓకే. గణేష్ గారు అయితే మనకు 1, 2, 3, 4, 4 ఆవులు, తర్వాత ఒక 2 పేయలు. ఆ 2 పేయల్లో ఒక పేయ ప్రస్తుతం అయితే మనకు సుడితోనుంది. ఈ అన్ని ఆవులు కూడా ఒక నెల రోజుల గ్యాప్లోనే <clears throat> ఈనడానికి సిద్ధంగా ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే మెయిన్గా అమ్మాలనే ఉద్దేశం అయితే లేదు. కాకపోతే ఏంటంటే వీటిని యొక్క మెయింటెనెన్స్ అనేది ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంలో ఆవులను అయితే ఇవ్వడానికి వారు రెడీగా ఉన్నారు. అయితే నేను వారి నెంబరు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, అవసరం ఉన్న వాళ్ళు పూర్తి వివరాలు తెలుసుకొని మరి ఈ యొక్క అన్నీ కూడా దాదాపు మనకు హెచ్ఎఫ్ 100% కాకుండా హెచ్ఎఫ్లోనే ఉన్నాయి. మనకు 50% 40% అట్లా హెచ్ఎఫ్ ఆవులే ఉన్నాయి. కాబట్టి ఇంకోటి ఏంటంటే వీళ్ళు అన్నిటి దగ్గర మంచి హై మిల్కింగ్ ఆవులే ఇవన్నీ. 12, 13 అట్లా అంటే మనకు పూటకు చాలా ఎక్కువ కాబట్టి మంచి హై మిల్కింగ్ ఉన్నటువంటి ఆవులే ఇవన్నీ కూడా. ఓకే, ఇది వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సరే.